ఎప్పుడైతే మన హీరోయిన్ సమంత డైరెక్టర్ రాజ్ నిడుమూరిని పెళ్లి చేసుకుందో ఆ పెళ్లికి సంబంధించిన విషయాలు నెట్టింట్లో ఎంత పెద్ద వైరల్ అవుతూ వచ్చాయో మనందరికీ తెలిసిందే. ఇలాంటి నేపథ్యంలోనే ఇంకొకసారి రాజ్ నిడుమూరి వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాలు కూడా ఆసక్తికరంగా మారాయి. మరి ఈ రోజు ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోయేది అలాంటి ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం. మరి సమంత ప్రేమించి పెళ్లి చేసుకున్న family man director Raj Nidimoru ఎవరో, అంతేకాకుండా అతడి మొదటి భార్య ఎవరో, ఆవిడ ఏం చేస్తూ ఉంటుందో తెలిస్తే మనందరం నోరులో పెట్టవలసిందే. ఇక ఆ వివరాల్లోకి వెళ్ళినట్లయితే రాజ్ నిడుమోరు డైరెక్టర్గా అడుగుపెట్టడం కంటే ముందే ఇతడు ఒక IT కంపెనీలో పనిచేశాడు. ఇక చెన్న తిరుప తిరుపతికి చెందిన ఇతడు బీటెక్ని కంప్లీట్ ఎస్వి యూనివర్సిటీ నుంచి చేసి ఇక ఆ తర్వాత మాస్టర్స్ చేయడానికి అమెరికాకి వెళ్ళి అక్కడ మాస్టర్స్ని కంప్లీట్ చేసి కొన్నేళ్ల పాటు IT ఇండస్ట్రీలో పనిచేసిన ఇతడికి సినిమా రంగం మీద ఉన్న ఆసక్తితో డైరెక్టర్గా మారడం జరిగింది. అలాంటి సమయంలోనే కృష్ణ డీకేతో పరిచయం ఏర్పడి వీళ్ళిద్దరూ ఓన్ బ్యానర్ని స్టార్ట్ చేసి డైరెక్టర్లుగా మారారు. మరి ఇదిలా ఉంటే తన డైరెక్టర్గా కెరియర్ని ప్రారంభించిన రోజుల్లోనే ఇతడికి పెళ్ళవ్వడం జరిగింది. ఇతడి మొదటి భార్య పేరు శ్యామలి డే. మరి ఇంతకీ ఆమె ఎవరో తెలిస్తే మనందరం నోరెళ్ళబెట్టవలసిందే. ఇక శ్యామలి డే గురించి కనుక మాట్లాడుకున్నట్లయితే ఈవిడ ముంబై యూనివర్సిటీ నుంచి సైకాలజీలో డిగ్రీని కంప్లీట్ చేసింది. ఇక మొదటి నుంచి తనకి కూడా సినిమా మీద ఉన్న ప్యాషన్తో ఇక తాను కూడా సినిమా రంగంలోకి అడుగు పెట్టాలి అనుకుంది. కాకపోతే అలా కెమెరా వెనకాలే ఉండి ఆవిడ అసిస్టెంట్ డైరెక్టర్గా బాలీవుడ్ ఇండస్ట్రీలో ఎంతో మంది స్టార్ ప్రొడ్యూసర్స్తో కలిసి పనిచేయడం జరిగింది. ముఖ్యంగా చెప్పుకోవాలంటే బాలీవుడ్ ఇండస్ట్రీలోని స్టార్ డైరెక్టర్స్ అయిన రాకేష్ ఓం ప్రకాష్ మెహ్రాతో మరియు విశాల్ భరద్వాజ్తో కలిసి అసోసియేట్ డైరెక్టర్గా, అసిస్టెంట్ డైరెక్టర్గా కూడా ఎన్నో సినిమాలకి పనిచేసింది. మరి
రాజ్ నిడుమూరుతో కలిసి కూడా పలు సినిమాలకి పనిచేయడం జరిగింది. ఇక వీళ్ళిద్దరి పెళ్లి రెండు వేల పదిహేనవ సంవత్సరంలో అయింది. పెళ్ళైన కొంతకాలానికి వీళ్ళకి ఒక కూతురు కూడా పుట్టింది. ఏం జరిగిందో మనకు తెలియదు, కానీ రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో తన మొదటి భార్య అయిన శ్యామలి డేతో విడాకులు తీసుకున్నారట. ఇక ఆ తర్వాత మళ్ళీ సమంతతో స్నేహం స్నేహం కొన్నేళ్ల పాటు కొనసాగి ఆ తర్వాత ప్రేమ. మొత్తానికి సాదాసీదాగా అతి కొద్ది మంది సన్నిహితులు, కుటుంబ సభ్యుల సమక్షంలో సమంత ఈషా ఫౌండేషన్లో భూతసిద్ధి పెళ్లి చేసుకుంది డైరెక్టర్ రాజ్ నిడుమూరిని. ఇక ఎప్పుడైతే సమంత రాజ్ నిడుమూరుల పెళ్లి అయిందో వాళ్ళకి సంబంధించిన విషయాలు, ముఖ్యంగా డైరెక్టర్ రాజ్ నిడుమూరి వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాలు కూడా ఆసక్తికరంగా మారుతున్న నేపథ్యంలోనే మరి ఆయన మొదటి భార్య ఎవరో, ఆవిడ ఏం చేస్తుందో తెలుసా అంటూ వచ్చిన ఈ వార్త ఇప్పుడు అందరినీ షాక్కి గురి చేస్తుంది.
ఇది ఇలా ఉంటే ఇంకా ఆశ్చర్యాన్ని కలిగించే విషయం ఏంటయా అంటే శ్యామలీ డేకి మరియు రాజ్ నిడుమూరికి విడాకులయ్యాయి అన్న వార్తలు కూడా వినిపిస్తూ ఉన్నాయి. కానీ ఆవిడ సోషల్ మీడియాని కనుక గమనించినట్లయితే ఆవిడ రాజ్ నిడుమూరితో ఉన్న ఎన్నో ఫొటోస్ కూడా ఆమె సోషల్ మీడియా అకౌంట్లో కనిపిస్తూ ఉన్నాయి. మరి ఇలాంటి నేపథ్యంలోనే సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా కనిపించే రాజ్ నిడుమూరి మొదటి భార్య అయిన శ్యామలీ డే పెట్టిన పోస్ట్ కూడా నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది. ఎప్పుడైతే ఇతడు సమంతాని పెళ్లి చేసుకున్నాడో.
మరి ఏది ఏమైనప్పటికీ సమంత రాజ్ నిడుమూరుల పెళ్లి తర్వాత ఎన్నో రకరకాల విషయాలు సోషల్ మీడియా కథనాల ద్వారా వెలుగులోకి వచ్చి అందరినీ నోరెళ్లబెట్టేలా చేస్తున్న నేపథ్యంలోనే రాజ్ నిడుమోలు మొదటి భార్య ఎవరో, ఆవిడ గురించి సంబంధించిన ఈ విషయాలు కూడా నెట్టింట్లో ఆసక్తికరంగా మారాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.